Telangana assembly కాసేపట్లో ప్రారంభం కానుంది. తెలంగాణ అసెంబ్లీ రెండవ రోజు బడ్జెట్ సమావేశాల్లో ఇవాళ ఉదయం క్వశ్చన్ అవర్ ఉంటుంది. అనంతరం ఉదయం పదకొండు గంటలకు సభలో కేంద్రంపై నిరసన తీర్మానం ప్రవేశపెట్టనుంది తెలంగాణ సర్కార్. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు జరిగిన అన్యాయంపై సభలో తీర్మానాన్ని ప్రవేశపెట్టనున్నారు. తీర్మానంపై చర్చలో పాల్గొనాలని మాజీ సీఎం కేసీఆర్ను ఆహ్వానించారు cm revanth reddy. ఇక ట్రాన్స్కో వార్షిక నివేదికను డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్క సభ ముందుంచనున్నారు. ఇవాళ మరణించిన మాజీ ఎమ్మెల్యేలకు అసెంబ్లీ సంతాపం తెలపనుంది. హైదరాబాద్ అభివృద్ధిపై మధ్యాహ్నం సభలో స్వల్పకాలిక చర్చ జరగనుంది. ఇక రేపు అసెంబ్లీలో రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో రేపు ఉదయం బడ్జెట్కు కేబినెట్ ఆమోదం తెలపనుంది. అనంతరం డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి భట్టి బడ్జెట్ను సభలో ప్రవేశపెడతారు. ముప్పై ఒకటవ తేదీన బడ్జెట్కు శాసనసభ ఆమోదం తెలపనుంది. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే స్కిల్ యూనివర్సిటీ బిల్లును తీసుకురావాలని యోచిస్తోంది తెలంగాణ సర్కార్. అంతేకాదు, జాబ్ క్యాలెండర్, రైతు భరోసా విధి విధానాలు, రేషన్ కార్డు విధి విధానాలపై శాసనసభలో ప్రకటించే అవకాశం ఉంది. మరోవైపు అసెంబ్లీ సమావేశాలకు బీఆర్ఎస్ రెడీ అంటోంది. ప్రజా సమస్యలను అసెంబ్లీలో లేవనెత్తేందుకు ప్లాన్ రెడీ చేసింది. నిరుద్యోగుల సమస్యపై చర్చ కోసం ఇవాళ అసెంబ్లీలో వాయిదా తీర్మానం ఇవ్వబోతోంది. ఈ ఏడు నెలల పాలనలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో కుంభకోణాలు చేసిందంటున్న గులాబీ పార్టీ వాటిపై సభలో నిలదీస్తామంటోంది. బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్ వస్తారన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి harish rao. పార్టీ ఫిరాయింపులపై సభలో ప్రత్యేక వ్యూహంతో ముందుకు వెళ్తామన్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలు తమ పదవులకు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఇక telangana assembly సమావేశాలు వాడివేడిగా సాగనున్న తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కరుణాకర్ సిద్ధంగా ఉన్నారు. కరుణాకర్
సేపట్లో telangana assembly రెండో రోజు సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఉదయం పది గంటలకు సభ ప్రారంభం కాగానే ముందుగా ప్రశ్నోత్తరాల సమయం కేటాయించారు. గంట పాటు ప్రశ్నోత్తరాలు కొనసాగే అవకాశం కనిపిస్తోంది. ఉదయం పదకొండు గంటలకి కీలకంగా అంటే కేంద్ర బడ్జెట్ పై నిన్న ముఖ్యమంత్రి ఈ రేవంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. తెలంగాణకు సంబంధించి కేంద్ర బడ్జెట్లో ఎటువంటి కేటాయింపులు కేటాయించలేదు. తెలంగాణ బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం చేయడంతో పాటు తెలంగాణ పట్ల వివక్ష, కక్ష చూపించారని చెప్పి ముఖ్యమంత్రి తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ మేరకు కేంద్ర బడ్జెట్ పై నిరసన తెలుపుతూనే కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు రావాల్సిన హక్కులు కానీ తెలంగాణ తెలంగాణకు రావాల్సిన నిధులపై ప్రత్యేకంగా ఈరోజు అసెంబ్లీలో ఒక తీర్మానం చేయబోతున్నారు. ప్రభుత్వం ఈ తీర్మానాన్ని పదకొండు గంటలకు ప్రవేశపెట్టే అవకాశం కనిపిస్తోంది. ఈ తీర్మానంపై ఖచ్చితంగా వాడి వేడి చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ తీర్మానం సంబంధించిన చర్చలో పాల్గొనాలి, తెలంగాణకు రావాల్సిన హక్కుల వాటాకు సంబంధించి పూర్తి స్థాయిలో సహకరించాలని చెప్పి కూడా మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత ప్రతిపక్ష నేత కేసీఆర్ కు కూడా నిన్న రేవంత్ రెడ్డి పిలుపునిచ్చిన పరిస్థితిని, సభకు రావాలని చెప్పి ఆహ్వానించిన పరిస్థితిని మనం చూసాం. కాబట్టి పదకొండు గంటలకు ప్రభుత్వం ఈ తీర్మానం ప్రవేశపెట్టిన తర్వాత ఈ తీర్మానంపై వాడి వేడి చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే కేంద్ర బడ్జెట్లో పూర్తి స్థాయిలో తెలంగాణకు రావాల్సిన ప్రధానంగా విభజన చట్టంలోని అంశాలు ఏవి కూడా బడ్జెట్లో ప్రస్తావించలేదని చెప్పి మొన్న ముఖ్యమంత్రి తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం.
కరుణాకర్
బలరాం,
కరుణాకర్, అంటే ఈరోజు సభలో రుణమాఫీకి సంబంధించి చర్చ ఉంటుందా? అంటే రేపటికి వాయిదా పడినట్టుగా సమాచారం అందుతోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఉన్నాయా?
అంటే నిన్నటి సభ షెడ్యూల్ ప్రకారం అయితే ఈరోజు ఉదయం పదకొండు గంటలకి ఈ రుణమాఫీపై, రైతు రుణమాఫీపై స్వల్పకాలిక చర్చ జరగాల్సి ఉంది. కానీ నిన్న కేంద్ర బడ్జెట్ తదనంతరం జరిగిన పరిస్థితుల నేపథ్యంలో ఈరోజు ఆ ఎజెండాలో కొంత మార్పు చేసినట్టు తెలుస్తుంది. ఈ మేరకు రైతు రుణమాఫీ స్వల్పకాలిక చర్చ స్థానంలో ఈరోజు కేంద్ర బడ్జెట్కు నిరసనగా ఒక తీర్మానం చేయబోతుంది ప్రభుత్వం. కాబట్టి రైతు రుణమాఫీ ఈరోజు చర్చ వాయిదా పడినట్టు తెలుస్తుంది. దాన్ని రేపు బడ్జెట్ ఉంటుంది కాబట్టి రేపు కూడా రైతు రుణమాఫీపై చర్చ జరిగే అవకాశం కనిపించట్లేదు. కాబట్టి అది సోమవారం చర్చ జరిగే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి. ఎందుకంటే రేపు ఉదయం తొమ్మిది గంటల కేబినెట్ సమావేశం అసెంబ్లీ కమిటీ హాల్లో జరుగుతుంది. కేబినెట్ సమావేశంలో కేంద్ర రాష్ట్ర బడ్జెట్కు కేబినెట్ ఆమోదం తెలుపబోతుంది. ఆ తర్వాత సభలో ఆర్థిక మంత్రి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క బడ్జెట్ను ప్రవేశపెట్టబోతున్నారు. కాబట్టి ఈ ఈరోజు స్వల్పకాలిక చర్చ జరగాల్సిన రైతు రుణమాఫీపై చర్చ స్పష్టంగా వాయిదా పడినట్టే తెలుస్తోంది. బలరాం,
కరుణాకర్, అంటే బీఆర్ఎస్ శ్రేణులు ఎటువంటి వ్యూహాలతో సభ ముందుకు రాబోతున్నారు?
ఖచ్చితంగా ఈసారి అసెంబ్లీ సమావేశాలు చాలా వాడి వేడిగా సాగే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే చాలా అంశాలు ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ ఏర్పడి కనీసం ఏడు నెలలు అవుతుంది. ఈ నెలల్లో ఏడు నెలల్లో ఖచ్చితంగా అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏవి కూడా సాఫీగా జరగట్లేదని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తున్నారు బీఆర్ఎస్ బీఆర్ఎస్ శ్రేణులు. ఈ నేపథ్యంలోనే ఈ సభలో ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో నిలదీయాలని చెప్పి బీఆర్ఎస్ ఇప్పటికే గట్టి వ్యూహాన్ని పన్నిన పరిస్థితిని మనం చూస్తున్నాం. అందులో ప్రధానంగా రైతు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, లేకపోతే వ్యవసాయంకి అందుతున్న నిధులు కావచ్చు, లేకపోతే ప్రజలకు అందుతున్న సంక్షేమ పథకాలు కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలు కావచ్చు, ఈ పథకాలు ఏవి కూడా సరిగ్గా అమలు కావట్లేదు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తూ వస్తుంది. ఇటువంటి అంశాలన్నింటిపైన ఈసారి ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీసేందుకు బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో సమాయత్తమైన పరిస్థితి. అయితే ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ సమావేశాలకు హాజరవుతారా లేదన్న దానిపై కూడా కొంత ఆసక్తికర చర్చ జరుగుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. Balaram.
Right, thank you Karunakar.